అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్లోకి వచ్చింది. అయితే నిందితుడిగా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావనకి రాలేదు. నిజానికి మొన్న ఇచ్చిన ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో పేజ్ నెంబర్ 131, పేజీ నెంబర్ 298లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. రాజు కసిరెడ్డి చేసిన వసూళ్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికే వెళ్ళాయి అనేటువంటి విషయాన్ని సిట్టు పొందుపరచడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారిని నిందితుడి లిస్టులో ఎప్పుడు చేర్చబోతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని విచారించబోతున్నారా లేదా? జగన్మోహన్ రెడ్డి గారిని తప్పించి మిగతా వాళ్ళతో ఈ కేసు ముగించే అవకాశం ఉందా? ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ D V Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి పేరు నిందితుల లిస్టులో లేకపోవటం వల్ల చాలామంది మాట్లాడుతున్న విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టి ఈ ఇప్పుడు కిన్ పిన్గా చెప్పబడుతున్న మిథున్ రెడ్డి గారితో ఈ కేసు క్లోజ్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఇక్కడితో ఈ కేసు ఆగిపోతుందా? జగన్మోహన్ రెడ్డి గారిని విచారిస్తారా? జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ లిస్టులో చేరుస్తారా, చేర్చరా? చేర్చక ఇప్పటి వరకు ఎందుకు చేర్చలేదు? ఈ ప్రశ్న మీ దగ్గర ఉన్న సమాధానం.
అంటే కర్మ ఫలితాన్ని ఎవరు తప్పించలేరు. ఇప్పుడే వస్తుంటే ఈ కర్మ మీద ఒక పాట వింటా వచ్చా. ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలంతే ఈ సృష్టి నియమం ఇదే.
<laughs>
ఎన్ని కన్నీళ్ల ఉసురిది వెంటాడుతున్నది నీడల్లే కర్మ, ధర్మమే నీ పాలి దండమై దండించ తప్పించుకోలేదు జన్మ. సత్కర్మ భిక్ష సత్ఫలితం దుష్కర్మ ఏవ దుష్ఫలం, అత్యుత్కట పుణ్య పాపానం సత్యం ఫలానుభవ మిహం. కర్మ ఫలితం అనుభవించక తప్పదు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఏంటి ఇంకా ఆయన దాకా రాలేదు, ఇంకా ఆయన దాకా రాలేదు అంటే తరుముకొస్తారు. 5 నెలల్లో మీరు చూశారు, సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏ విధంగా దీన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చిందో.
అవును.
mithun reddy aresst అవుతాడు అని నిన్నటిదాకా ఎవరన్నా అనుకున్నారా? వాళ్ళ నాన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమంటున్నాడు, 3 సార్లు ఎంపీగా చేశాడు, అసలు అమాయకుడు, అసలు కక్ష సాధింపు, ఏ ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు లేకుండా అరెస్టులు చేశారు, కక్ష సాధింపు ఎవరికి ఉంటుంది? ఇందులో కక్ష సాధింపు ఏంటి? మీరే కక్ష సాధించారు జనం మీద.
ఒక్క జిల్లాలో ఈ జే బ్రాండ్ మద్యం దాగి 7,000 మంది చచ్చిపోయారు.
ఇప్పుడు నేను ప్రాథమిక అంచనా 30,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా చనిపోయారట సార్.
తూర్పుగోదావరి జిల్లాలో సర్ప నివేదిక చూస్తే విస్తుపోతాం. ఒక్క తూర్పుగోదావరి జిల్లాలో వాళ్ళు కూడా ఎవరు 35-45 ఏళ్ల మధ్య వయస్కులు. 5 ఏళ్లలో ఎంతమంది చచ్చిపోయారు? 7,000 మంది చచ్చిపోయారు. 30,000 మంది చనిపోయారనేది అది కరెక్ట్ కాదు. నీకు దగ్గర దగ్గర 91,000 మంది చచ్చిపోయారు.
అవునా?
ఈ లెక్కన తీసుకుంటే నీకు ఒక జిల్లాలో 7,000 మంది అంటే 13 ఉమ్మడి జిల్లాల్లో లెక్కేసుకో, 91,000 మంది ఈ జే బ్రాండ్.
ఓకే.
ఇది మద్యం కాదు, ఇదేంటి కాలకూట విషం అమ్మారు. మద్యం ముసుగేసి విషం తాగిచ్చారనమాట. అందుకే మరి వాళ్ళ మాణిక్యం ఠాగూర్ కూడా ట్వీట్ చేశాడు, ఏమని, అసలు ఇందులో ఇక్కడ మాస్టర్ మైండ్ mithun reddy కాదు, mithun reddy పావు మాత్రమే, Mr and Mrs Jaganmohan Reddy అన్నాడు. ఎవరు దీని వెనక master mind?
Jaganmohan Reddy దంపతులు.
Mr and Mrs Jaganmohan Reddy అన్నాడు. అంటే ఇవాళ జగన్ భారతీ మేడం వైపే అందరి వేళ్ళు చూపబడుతున్నాయి. ఇప్పుడు దీనిలో అవినీతి కోణంలో ఇదొక కొత్త ట్రెండ్. గతంలో అవినీతికి పాల్పడిన వాళ్ళు ఏం చేసేవాళ్ళు? ఏదో క్యాష్ తీసుకునేవాళ్ళు, లేకపోతే ఏమన్నా భూములు కబ్జానో, లేకపోతే ఏదో విల్లాలో, ప్లాట్లో, రియల్ ఎస్టేటు, అంతవరకు మనకు తెలుసు. బంగారం గురించి నువ్వు ఎప్పుడైనా విన్నావా?
<laughs>
దేశంలో ఇన్ని అవినీతి కుంభకోణాలు జరిగాయి, ఎక్కడన్నా ఈ రాజకీయ నాయకులు బంగారం రూపంలో ముడుపులు తీసుకున్నారా? ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్లో ఒక్క బ్రాండ్, ఆ తిలక్ నగర్ ఇండస్ట్రీస్ అనుకుంటా, అదేంటది మ్యాన్షన్ హౌసా, అది ఒక్కటే 196 కోట్లు ఇచ్చిందంట బంగారం. అది కూడా అంటే నువ్వు తీసుకున్నట్లయితే ఆ మొదటి ఛార్జ్షీట్లో 29 నిందితులు ఉన్నారు.
తిలక్ నగర్ డిక్షనరీసా?
ఆ 29 మంది నిందితుల్లో నీకు 10 మందే పర్సన్స్, ఒక 13 మంది డొల్ల కంపెనీలు నిందితుల్లో, ఒక 5-6 జ్యువెలరీ షాపులు, Malinga jewelleries, Ruchita jewelleries, Padmavathi jewelleries దగ్గర 105 కోట్లు బంగారం కొన్నారు.
ఓకే.
తాయిల్ జ్యువెలరీస్ దగ్గర 56 కోట్ల బంగారం కొన్నారు. అంటే ఇక ఎన్ని వేల కోట్ల బంగారం కొన్నారు? ఆ రోజు మనం చూసాం, ఏది మొదటిసారి వాసుదేవరెడ్డి కారులో ఫైల్స్ వేసుకుని పారిపోతూ జగ్గయ్యపేటలో ఎవరినో గుద్దుతాడు. అతను ఆ నంబర్ చెప్తాడు, ఫోన్ చేసి పోలీసులు చెబితే పోలీసులు వెంటాడితే నానక్రామ్ గూడ దగ్గర అక్కడ దొరుకుతాడు. ఆ కారులో నీకు బంగారపు రసీదులు పట్టుబడ్డాయి అప్పట్లోనే. ఎప్పుడు నేను చెప్తోంది 13 నెలల క్రితం. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీరు అసలు అతను తప్పించుకుంటాడా, అతను అరెస్ట్ అవుతాడా అంటే కర్మ ఫలితం ఇవాళ ఎవ్వరూ తప్పించుకోలేరు అనమాట. వీళ్ళ ఉసురు ఏది, 35 లక్షల మంది నీకు లివర్ కిడ్నీస్ దెబ్బతిన్నాయట.
ఎంతమంది సార్?
35 లక్షల మంది. అంటే 52% లివర్ దెబ్బతింది, 54% కిడ్నీస్ దెబ్బతిన్నాయి.
అబ్బో!
వీళ్ళు అమ్మింది మద్యమా? అంటే వీళ్ళకి కమిషన్లతో సంతృప్తి చెందలేదు. వీళ్ళు ఫస్ట్ 12% వసూలు చేశారు, మరుసటి నెలలో 20%కు పెంచారు. అబ్బే అసలు ఇది కూడా సరిపోదని చెప్పి ఇక ఏకంగా డిస్టిలరీలే కబ్జా చేశారు. వాళ్లే తయారు చేయటం, వాళ్లే సబ్లీజ్ తీసుకోవటం, వాళ్ళు వేల కోట్లు అనమాట ఏ డిస్టిలరీ కదిలిచ్చినా. అంటే జగన్మోహన్ రెడ్డి ఇందులో ఇవాళ పీకల్లోతు కూరుకుపోవటం కాదు, రేపో మాపో అరెస్ట్ అనమాట. రోజులు లెక్క పెట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే అతని వాళ్ళ జనంలో ఉండాలని ఈ పర్యటనల పేరుతో అటు ఇటు తిరుగుతున్నాడు. కాలుగాలిన పిల్లిలాగా జగన్మోహన్ రెడ్డి యలహంక తాడేపల్లి ఎందుకు తిరుగుతున్నాడు? భయంతో కాదా? అక్కడ 5 రోజులు, ఇక్కడ 2 రోజులు. అరే నిద్రలేని రాత్రులే కదా ఈ 13 నెలలుగా జగన్మోహన్ రెడ్డి. ఏ రోజు ప్రశాంతంగా నిద్రపోయాడు? అంటే ఉలిక్కిపడి లెగుస్తున్నాడా? ఇవాళ జనంలో ఉండి నేనేదో రక్షణ పొందాలనా? అతనికి ఇప్పుడు ఇవాళ పొగాకు రైతుల మీద ఎందుకంటే ప్రేమ, పొదులెందుకు వెళ్ళాడు? 5 ఏళ్ళు సీఎంగా వెళ్ళాడా ఏ రోజన్నా? మామిడి రైతుల ముఖం చూశాడా? గమ్మత్తుగా వెంటనే మొన్న పోయాడు, బంగారు పాలెం అన్నాడు. మిర్చి ఎప్పుడన్నా మిర్చి రైతుల పేరెత్తాడా? మిర్చి యార్డుకి వెళ్ళాడా? మరి మొన్న ఎందుకు వెళ్ళాడు?
అంటే అరెస్ట్ కాబడే ముందే సానుభూతి రావాలని ప్రయత్నమా?
అంతే కదా. ఇప్పుడు ఏంటి, కేవలం ఇప్పుడు తను కనుక అరెస్ట్ అయినట్లయితే పార్టీ ఒక్కసారిగా జారిపోతుంది. పార్టీ శ్రేణుల్లో నైరాస్యం, లీడర్స్లో ఇవాళ నిరాశ. దీంట్లో నుంచి వాళ్ళని బయట వేయాలంటే ఏదో రకంగా వాళ్ళతో ఒక రకమైన సానుభూతి డ్రామా ఆడించటం. ఈ డ్రామాలకి కాలం చెల్లింది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కాలం చెల్లిన నాయకుడు, ఇక అవుట్డేటెడ్ లీడర్ అనమాట. ఇక అదేంటి, ఆ పార్టీ అదొక రాజకీయ పార్టీయే కాదు, అదొక క్రిమినల్స్ గ్యాంగ్. ఎంతమంది ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అతనేంటి శాసనసభ్యుడు చంద్రగిరిగా ఉంటూ అతను చేసిన పనులేంటి అంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన రాజశేఖర రెడ్డి క్యాబినెట్లోనే పనిచేశాడు. chandrababu సహాధ్యాయిగా ఉన్నటువంటి వాడు 9 సార్లు కంటే చేశాడు ఆయన అసెంబ్లీకి. ఏది అటు పీలేరులో కావచ్చు, ఇక్కడ మరి పుంగనూరులో కావచ్చు, 6 సార్లు 7 సార్లు గెలిచినాడు. ఇవాళ అతను రాజకీయ సమాధి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రాజకీయ సమాధి కాదు, మిథున్ రెడ్డి రాజకీయ సమాధి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి రాజకీయ సమాధి కాదు, ఏకంగా జగన్మోహన్ రెడ్డికే రాజకీయ సమాధి ఈ కేసు, ఈ లిక్కర్ స్కామ్ అనేది. కాకపోతే సమాధులు నువ్వు దేంతో కట్టుకుంటారు? జనరల్గా బయట ఇటుకలతో కడతారు. వీళ్ళు వీళ్ళు లిక్కర్ సీసాలతో కట్టుకున్నారు. క్వార్టర్ బాటిల్స్తో ఒక లేయర్, హాఫ్ బాటిల్స్తో ఒక లేయర్, ఫుల్ బాటిల్స్తో ఒక లేయర్, ఇట్లా 3 లేయర్లుగా వీళ్ళు ఈ రాజకీయ సమాధి కట్టుకున్నది లిక్కర్ బాటిల్స్. అంటే మనం అదే ఏది, నేను ఆ సాంగ్ కూడా పాడింది అందుకే, కర్మ సాంగ్.
ఇప్పుడు కర్మ అంటే గుర్తొచ్చింది, మన విజయసాయి రెడ్డి గారు కూడా కర్మ ఫలితం మీదే ట్వీట్ చేశారు.
అంతే కదా. ఇప్పుడు అసలు ఆయన అన్నదే అది, కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అన్నాడు ఫస్ట్. కాదు, కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి భారతీ మేడం అంటున్నాడు మాణిక్యం ఠాగూర్. కోటి కుటుంబాలు నాశనమైనాయి కార్తీక్. ఈ ఒక్క మద్యం వల్ల కోటి కుటుంబాలు ఆంధ్రప్రదేశ్లో నాశనమైనాయి అంట. బాధితులు ఇవాళ ఎవరు? ఈ ప్రజలంతా కూడా బాధితులయ్యారు. మరి నిందితులకి మరి ఎలా ఉపశమనం ఎందుకు వస్తుంది? ఇప్పుడు వాళ్ళ ఉసురు ఇవాళ వాళ్ళని నీకు ఒక శాపంలాగా తరిమి తరిమి కొడుతారు.
Thank you sir.
నమస్తే.